ఓం శాంతి. భక్తులందరికీ జీవనరేఖ స్వాగతం. ఈరోజు మహాగణపతి మహోత్సవాల ప్రత్యేకం విఘ్నేశ్వరుడు. మన్మనాభవ మహామంత్రం ద్వారా అన్ని విఘ్నాలను పారద్రోలి విఘ్నేశ్వరునిగా కండి. బయట అడ్డంకులు పెద్ద సమస్య కాదు, కానీ మనస్సులోని అడ్డంకులే పెద్ద సమస్య. వాస్తవానికి ఆటంకాలు బలహీనమైన మనస్సు యొక్క దర్పణం. మన్మనాభవ అనగా మనస్సులో ప్రియమైన శివపరమాత్ముణ్ణి ప్రతిష్ఠించుకోవడం, నిరంతరం హృదయపూర్వకంగా వారిని స్మరించడం. శివపరమాత్మ స్మరణ ద్వారా మనస్సు నిర్మలమైనప్పుడు భయం, అపరాధం, కోపం, ఆత్మన్యూనత వంటి అన్ని విఘ్నాలు తొలగిపోతాయి. అనంతమైన ఆనందం కలుగుతుంది. తద్వారా విఘ్నాలను ఎదుర్కొనే మానసిక శక్తి లభిస్తుంది. అంతేకాకుండా మనం ప్రతిరోజు అమృతవేళ సమయంలో ఈ మంత్రాన్ని అభ్యసించినప్పుడు చెప్పలేని ఆనందం మనస్సులో శాశ్వతంగా ముద్రించబడుతుంది. సదా ఆనంద స్వరూప భవ. ధన్యవాదాలు.